ఉద్యోగుల నుండి రికవరీ చేసిన అమౌంట్ ఆయా ట్రస్టులకు వెంటనే పంపించాలి. ఉద్యోగుల నుండి రికవరీ చేసిన అమౌంట్ ఆయా ట్రస్టులకు పంపించాలి. ఉద్యోగుల నుండి రికవరీ చేసిన అమౌంట్ ఆయా ట్రస్టులకు పంపించాలి. ఉద్యోగులకు వేతనాలు వెంటనే చెల్లించాలి. ఉద్యోగులు బకాయి పడ్డ వేతనాలు వెంటనే చెల్లించాలి. ఉద్యోగులకు బకాయి పడ్డ వేతనాలు వెంటనే చెల్లించాలి. ఉద్యోగులు రికవరీ చేసిన అమౌంట్ ఆయా ట్రస్టులకు వెంటనే పంపాలి.
ప్లాంట్ పనిచేస్తున్నటువంటి ఉద్యోగులు జీతాలు లేక ఒక పక్క సతమతమవుతుంటే ఈ యాజమాన్య నిర్లక్ష్యం వల్ల అనేక సమస్యలు ఎదుర్కోవడం అనేది జరుగుతూ ఉంది. సమయానికి జీతం ఇవ్వడం లేదు. గత నెల కానీ ఈ నెల కానీ జీతం ఇచ్చిన పరిస్థితి అన్నది లేదు. నూట ఎనభై ఐదు శాతం జీతం అన్నది పెండింగ్లో ఉంది. కార్మికులు జీతాల కోసం అడుగుతూ ఉంటే కనీసం మెడికల్ సౌకర్యాలు కానివ్వండి, క్యాంటీన్లు కానివ్వండి నడిపే పరిస్థితి అన్నది యాజమాన్యం చర్యలు తీసుకోవడం లేదు. ఇది అత్యంత దుర్మార్గమైనటువంటి వైఖరి. దీనికి వ్యతిరేకంగా ఈరోజు స్టీల్ ప్లాంట్ ఎంప్లాయీస్ సిఐటి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ధర్నా నిర్వహించడం జరుగుతూ ఉంది. ఇప్పటికైనా యాజమాన్యం మేలుకొని తక్షణమే జీతాలు చెల్లించకపోతే ఈ ఆందోళన తీవ్రతరం చేయాల్సి వస్తుందని చెప్పి హెచ్చరించడం జరుగుతూ ఉంది. గతంలో యాజమాన్యం చెప్పింది నవంబర్ నెలలో రెండు లక్షల డెబ్బై వేల టన్నులు ఉత్పత్తిని టార్గెట్ గా పెట్టారు. ఈ ఉత్పత్తిని మనం సాధించాలి, దీనికి కార్మికులు కార్మిక సంఘాలని సహకరించాలని చెప్పి చెప్పారు. ఆ రోజే చెప్పాం, కార్మికులు సిద్ధంగా ఉన్నారు ఉత్పత్తి చేయడానికి, యంత్రాంగం సిద్ధంగా ఉంది ఉత్పత్తి చేయడానికి, మీరు రా మెటీరియల్ ఇవ్వండి, మీరు ఫైనాన్స్ సహకరించండి, మేము తప్పనిసరిగా ఉత్పత్తి చేసి చూపిస్తామని చెప్పాం. యాజమాన్యం చెప్పినటువంటి రెండు లక్షల డెబ్బై వేల టన్నుల టార్గెట్ ని మించి ఉత్పత్తి చేయడం జరిగింది కార్మికులు. కానీ మీరు ఇచ్చిన మాట నిలబెట్టుకోవడం లేదు. యాజమాన్యం ఇచ్చిన మాట, ప్రభుత్వం ఇచ్చిన మాట నిలబెట్టుకోకుండా ఈ రోజు కార్మికులకి ద్రోహం చేయడం అన్నది అన్యాయం. కాబట్టి తక్షణమే జీతాలు చెల్లించాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈరోజు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ లో జనరల్ హాస్పిటల్ అత్యంత కీలకమైంది. ఒక పక్క కార్మికులకు జీతాలు లేకపోతుంటే అక్కడ రాసిన బిల్లులన్నీ కూడా ఎన్ఏ రాసేస్తున్నారు, మందులన్నీ కూడా బయట కొనుక్కోమని చెప్తా ఉన్నారు. జీతాలు లేక సతమతం కార్మికుడు బయటకు వెళ్ళి మందులు ఏ విధంగా కొనుక్కోగలరని చెప్పేసి ప్రశ్నిస్తా ఉన్నాం. బయటకు వెళ్ళి మందులు కొనుక్కొని బిల్లు పెడితే ఆరు నెలలు సంవత్సరం వరకు ఆ బిల్లు లేకుండా పెండింగ్ పెడతా ఉన్నారు. ప్రధానమైనటువంటి డాక్టర్స్ ఎవరైతే ఉన్నారో ఆ డాక్టర్స్ అన్నది ఈ రోజున రిటైర్డ్ అయిపోవడం లేదంటే ఉద్యోగ రిజైన్ చేసి వెళ్ళిపోవడం జరిగింది. వారి స్థానంలో కొత్త డాక్టర్ రిక్రూట్మెంట్ అనేది చేయడం లేదు.
ఐలో ఒక పర్మనెంట్ డాక్టర్ కూడా లేడు, నర్సులు తక్కువగా ఉన్నారు, పారామెడికల్ సిబ్బంది తక్కువగా ఉన్నారు, రిక్రూట్ చేయమంటే చేసే పరిస్థితి అన్నది లేదు. ఏదైతే డాక్టర్స్ తీసుకుంటున్నారో టెంపరీ బేస్ మీద వాళ్ళకు కూడా టెన్యూర్ పూర్తయినప్పుడు కూడా వాళ్ళకి మళ్ళీ రెన్యువల్ చేసిన పరిస్థితి అన్నది కనిపించడం లేదు. ఇంత దుర్మార్గంగా మేనేజ్మెంట్ వ్యవహరిస్తూ ఉంటే ఒక పక్క ప్రభుత్వం అన్న చెప్తా ఉంది, అయ్యా ఇక్కడికి వచ్చినటువంటి స్టీల్ మంత్రి గారు ఏం చెప్పారు మనకి, ఎక్కడ ప్రైవేటైజేషన్ జరుగుతుందని ఎవరు చెప్పారని చెప్పేసి తిరిగి మనల్ని ప్రశ్నించినటువంటి కుమారస్వామి గారు నిన్న పార్లమెంట్ లో ఏం చెప్తా ఉన్నారు? విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ప్రైవేటైజ్ చేసే ప్రసక్తే లేదు, విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ని మేము కాపాడుతాం, మా కూటమి మీకు హామీ ఇచ్చింది, హామీని నిలబెట్టుకుంటాం అన్నటువంటి చెప్తున్నటువంటి పెద్ద మనుషులు నిన్న కుమారస్వామి గారి స్టేట్మెంట్ కి ఏం సమాధానం చెప్తారని చెప్తే అడుగుతా ఉన్నాం. ప్రైవేటీకరణ ప్రక్రియ ఏదైతే ఉందో, స్ట్రాటజిక్ సేల్ అయితే ఏదైతే ఉందో ఆ సేల్ ప్రక్రియ కొనసాగుతూ ఉంది. విశాఖపట్నం స్టీల్ ప్లాంటే కాదు, సాక్షాత్తు హోమ్ మినిస్టర్ ఇచ్చినటువంటి హామీని కూడా తొంగలో దొక్కి నగర్నా స్టీల్ ప్లాంట్ ను కూడా ప్రైవేటీకరణ ప్రక్రియ కొనసాగుతుందని చెప్పి పార్లమెంట్ సాక్షిగా చెప్పారంటే వీళ్ళకి ఎంత ధైర్యం అన్నది మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు కూటమి సమాధానం ఏం చెప్తుందని చెప్తాను. కాబట్టి ఇప్పటికైనా సరే కళ్ళు తెరవండి, వాళ్ళ యొక్క మాటలు నమ్మకండి, మీరు కేంద్రం మీద ఒత్తిడి చేయండి, విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ఉపసంహరించుకోలేగా ఒత్తిడి చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం. కార్మికులందరికీ సకాలంలో జీతాలు చెల్లించే విధంగా కృషి చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ నాకు ఇచ్చిన అవకాశానికి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
వేదిక మీద ఉన్న మిత్రులు సోదరులారా, విశాఖ ఉక్కు తెలుగోడు హక్కు అంటూ నాలుగు సంవత్సరాల నుంచి ఉద్యమం నడుస్తూ ఉంది. ఈ నేపథ్యంలో తెలుగు రాష్ట్రాల ఎంపీల సహకారంతో మూడోసారి పోటాపోటీ మెజారిటీతో modi గారు అధికారంలోకి వచ్చారు. వచ్చిన వెంటనే కుమారస్వామి గారు విశాఖపట్నం వచ్చి ఈ స్టీల్ ప్లాంట్ ఎవరు ప్రైవేటీకరణ చేస్తారని అడిగారు. సంతోషమే. నెల పదిహేను రోజులు సమయం కావాలి, అన్ని పరిశీలిస్తానని చెప్పారు. సంతోషమే. నాలుగు మాసాలు పూర్తి అయిపోయింది. ఢిల్లీ పార్లమెంట్ సాక్షిగా నిన్న రెండు వేల ఇరవై ఒకటి జనవరి ఇరవై ఏడున కేంద్ర ఆర్థిక వ్యవహారాల కమిటీ ఏదైతే ప్రైవేటీకరణ ప్రకటించిందో అది కొనసాగుతుందని చెబితే తెలుగు రాష్ట్రాల ఎంపీలు ఏం చేస్తున్నారని చెప్పి అడుగుతా ఉన్నా. ఈ ప్రశ్న కూడా అడిగింది కీర్తి ఆజాద్ అని ఒక ఎంపీ అడిగాడు. ఆ కీర్తి ఆజాద్ గారు తెలుగు ఎంపీ కాదు, ఇతర రాష్ట్రాల్లో ఉన్న ఎంపీలు మాట్లాడుతూ ఉంటే తెలుగు గడ్డ మీద పుట్టి ఇక్కడ గెలిచి మీ భుజాల మీద modi ప్రభుత్వాన్ని మోస్తూ నేను అమ్ముతానని చెప్పంటే ఏ విధంగా పార్లమెంట్లో ఊరుకున్నారని చెప్పి అడుగుతా ఉన్నాం. డబ్బులు ఇచ్చామంటా ఉన్నారు. కేవలం ఐదు ఐదు వందల కోట్లు మీరు ఇస్తే ప్రభుత్వం కార్మికులు వెయ్యి ముప్పై మూడు వేల కోట్ల రూపాయలు మీ దగ్గర ఉన్నాయి ఇప్పటికీ.
ఫిబ్రవరి నుంచి పూర్తి స్థాయిలో జీతాలు ఇవ్వడం లేదు. కాంట్రాక్ట్ కార్మికులు నాలుగు మాసాలు జీతాలు ఇవ్వడం లేదు. కనపడడానికి మన జీతాలు అక్టోబరు, నవంబర్, డిసెంబర్ జీతాల్లో కనిపించవచ్చు. కార్మికులతో శ్రమశక్తితో వచ్చిన జీతాన్ని వివిధ రూపాల్లో వెయ్యి ముప్పై మూడు వేల కోట్ల రూపాయలు పెట్టుబడిగా వాడుతా ఉన్నారు. ఇప్పుడు ప్రభుత్వం ఇచ్చిన ఐదు వందల కోట్లు అరగంటలో జీఎస్టీ కట్టారు. మిగిలిన డబ్బులు ఇంకో ముప్పై గంటలో బ్యాంక్ కట్టారు. ఒక రూపాయి కూడా ప్రభుత్వం ఇవ్వలేదు. ఇక్కడ పెట్టకుండా కార్మికుల తాలూకా వెయ్యి ముప్పై మూడు కోట్లు అంటే రెండు మాసాల జీతాలు సుమారు నాలుగు వందల కోట్లు, ప్రావిడెంట్ ఫండ్ నాలుగు వందల డెబ్బై మూడు కోట్లు, స్క్రిప్ట్ సొసైటీ ఎనభై కోట్లు, ఈపీఎస్ నైన్టీ ఫైవ్కి మూడు నెలల నుంచి డబ్బులు కట్టడం లేదు ఏడున్నర కోట్లు, ఫ్యామిలీ బెనిఫిట్ స్కీమ్కి వెళ్ళాల్సిన డబ్బులు, పెన్షన్ స్కీమ్కి వెళ్ళాల్సిన డబ్బులు ఎనభై కోట్లు చెల్లించడం లేదు. ఇవన్నీ కలిపితే కార్మికుల తాలూకా కష్టార్జితమైనటువంటి నెల రావాల్సిన డబ్బుల్ని వెయ్యి ముప్పై మూడు వేల కోట్ల రూపాయలు పెట్టుబడిగా వాడుకున్నావే, ప్రభుత్వాన్ని నువ్వేం చేసావని అడుగుతా ఉన్నావు. ట్యాక్సీలు పట్టుకుపోవడమా? గడిచిన ఆర్థిక సంవత్సరం గడ్డు పరిస్థితుల్లో కూడా మూడు వేల నాలుగు వందల యాభై రూపాయలు మూడు వేల నాలుగు వందల యాభై కోట్లు ట్యాక్సీలు కట్టింది విశాఖపట్నం స్టీల్ ప్లాంట్. మీరు ఐదు వేల కోట్ల రూపాయలు పెట్టుబడి పెడితే యాభై నాలుగు వేల కోట్ల రూపాయలు మీకు చెల్లించింది. మీకు అర్థం కావడం లేదా? విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ని చంపేసి నక్కపల్లిలో స్టీల్ ప్లాంట్ కట్టాలనుకుంటా ఉన్నారా? ఎన్ఎండిసి మనకు ఐరన్ ఓర్ ఇవ్వడం లేదు, నక్కపల్లికి ఐరన్ ఓర్ ఎక్కడ తెచ్చిస్తుందని చెప్పి అడుగుతా ఉన్నాం. కడప స్టీల్ ప్లాంట్ పెడతా ఉన్న బైఫర్కేషన్లో రాసుకున్నారు, అది లేదని పార్లమెంట్ సాక్షిగా మంత్రి గారు ప్రకటిస్తా ఉన్నారు. ఒక ప్రైవేట్ వ్యక్తులను తీసుకొచ్చి బ్యాంకులకు డబ్బులు ఎక్కొట్టేటువంటి ఆర్సెలార్ మిట్టల్, జిందల్, జేఎస్డబ్ల్యూ ఇలాంటి ప్రైవేట్ వ్యక్తులను తీసుకొచ్చి ఈరోజు ప్లాంట్లు పెట్టిస్తామని చెప్పి అంటా ఉన్నారు. ఎవరు స్వార్థం కోసం అడుగుతా ఉన్నాం. అన్ని హంగులు ఉండి హైవేస్ కనెక్షన్ ఉండి స్టీల్ ప్లాంట్కి సీపోర్ట్ కనెక్టివిటీ ఉంది, రైల్వే కనెక్టివిటీ ఉంది, ఎయిర్పోర్ట్ కనెక్టివిటీ ఉంది. ఇన్ని కనెక్టివిటీలు ఉన్న Visakhapatnam steel plant twenty million ton దాకా వెళ్ళే కెపాసిటీ, దమ్ము, టెక్నాలజీ ఉన్న ఏకైక స్టీల్ ప్లాంట్ భారతదేశంలో. దీన్ని చంపేసి కడప స్టీల్ ప్లాంట్ మూసేసి నక్కపల్లిలో ప్లాంట్ పెడతానంటా ఉన్నావు. ఎవరు జేబులు నింపుకోవడం అని అడుగుతా ఉన్నాం మిత్రులారా. వాడు బ్యాంకులకి ఎక్కడ డబ్బులు కట్టమనండి. స్టీల్ ప్లాంట్ గత నలభై ఏళ్ళుగా ఒక రూపాయి కూడా ఎవడు ఎక్కకుండా పనిచేసింది.
ఎన్నో వేల మంది లక్షల మంది పోషిస్తూ ఉంది, ప్రజలకు మెడికల్ ఆక్సిజన్ ఇస్తూ ఉంది, రైతులకు అమ్మోనియా సరఫరా చేస్తూ ఉంది. కాబట్టి ఎంతో ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేసి సిఎస్ఆర్ ఫండ్తో ప్రజలు సేవ చేస్తూ ఉంది. ఇలాంటి కంపెనీని చంపేస్తాం కోసం ప్రయత్నం చేస్తే మీకు పుట్టగతులు ఉండవని దీని మీద తెలుగువాడైన ప్రతి ఒక్కడు, అది ఎమ్మెల్యే కావచ్చు, ఎంపీ కావచ్చు, మినిస్టర్ కావచ్చు, గళం విప్పాలని నిన్న పార్లమెంట్లో జరిగిన దానికి రాష్ట్రంలో అన్ని రాజకీయ పార్టీలు కూడా స్పందించాలని చెప్పేసి సిఐటియు డిమాండ్ చేస్తా ఉన్నాం. వెంటనే జీతాలు బకాయిలు చెల్లించాలని, జీతాలు మీ దగ్గర పెట్టి కూర్చుని కుదరదు, మీ విలాసాలకేం తక్కువ లేదు. కనీసం కొత్త కార్మికుడు ముప్పై వేల రూపాయలు జీతం వచ్చేవాడికి ముప్పై పర్సెంట్ అంటే పదివేలు కూడా వచ్చే పరిస్థితి లేదు. కాబట్టి వెంటనే పెండింగ్ జీతాలు చెల్లించాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఈ ధర్నా కొనసాగుతా ఉంది.
మిత్రులారా, ఈరోజు గత ఆరు నెలల నుండి కూడా జీతాలు చెల్లించడం లేదు. అలాగే ఉన్న హక్కులు అనేది యాజమాన్యం కోతపెట్టింది. ఈరోజు ఉన్న క్యాంటీన్లు మూసివేశారు, మెడికల్ సౌకర్యాలు తగ్గించారు, మెడికల్ హాస్పిటల్లో ఈరోజు మందులు లేవు. అంటే కార్మికులు కష్టాలు వర్ణనాతీతం అండి. కాబట్టి ఇలాంటి కష్టకాలంలో ముప్పై వేల కుటుంబాలు ప్రత్యక్షంగా, లక్ష కుటుంబాలు పరోక్షంగా ఆధారపడి జీవిస్తున్నటువంటి ఈ స్టీల్ ప్లాంట్ ఉందండి. మరి ఈ స్టీల్ ప్లాంట్ ఇన్ని కష్టాలు చూస్తున్నటువంటి మన స్థానిక గౌరవనీయులు శాసనసభ్యులైనటువంటి పల్లా శ్రీనివాస్ గారు, విద్యావంతులు, మేధావులు, అలాగే మన పార్లమెంట్ సభ్యులైనటువంటి భరత్ గారు విద్యావంతులు, విద్యావేత్త, వీళ్ళు జోక్యం చేసుకోవాలి. ఎందుకంటే విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కుని పోరాడినటువంటి ఉద్యమ ఫలితంగా రాష్ట్రంలో మార్పు వచ్చిందండి. అంటే రాష్ట్రంలో ఈ రోజు telugu desam, బీజేపీ, జనసేన కూటమి గెలుపు కారణము విశాఖ ఉక్కు కార్మికులు. అలాంటి విశాఖ ఉక్కు కార్మికులు ఈ రోజు వారి పిల్లలు ఈ రోజు డిస్కంటిన్యూ అవుతున్నారు, ఫీజులు కట్టలేకపోతున్నారు. అలాగే ఈ రోజు కరెంటు బిల్లు రాష్ట్రంలో ఎక్కలేదంటే యూనిట్ ధర ఎనిమిది రూపాయలు పెంచారు. మరి ఈ రోజు ఆ విశాఖ ఉక్కు కార్మికులు ఆకలి చావులు సంభవించే పరిస్థితి దాపురించింది. మరి స్థానిక పార్లమెంటు సభ్యుడికి పట్టదా? స్థానిక పార్లమెంటు సభ్యుడు ఎందుకు స్పందించట్లేదు? ఎందుకు స్థానిక అసెంబ్లీ సభ్యుడు పల్లా శ్రీనివాసరావు ఎందుకు స్పందించట్లేదు? స్పందించాలండి. ఎందుకంటే మేము ఎన్నుకున్నాం, మేము ఎన్నుకున్నాం కాబట్టి మా తరపున అసెంబ్లీలో, పార్లమెంటులో రిప్రజెంట్ చేయాలని విజ్ఞప్తి చేస్తున్నాం.
యాజమాన్యం ఈ దుర్మార్గాన్ని వెంటనే ఖండించాలని కార్మికవర్గము వర్గంగా మేము కోరుతున్నాం. కాబట్టి యాజమాన్యం ఇప్పటికైనా వెంటనే జీతాలు చెల్లించాలని కార్మిక వర్గంగా సిఐటియుగా ఈ రోజు మేము డిమాండ్ చేయడం జరుగుతుంది. చెల్లించాలి జీతాలు వెంటనే, చెల్లించాలి జీతాలు వెంటనే.
ఇప్పుడు రెండు పిఎఫ్లతోటి మాక్సిమం కెపాసిటీ రన్ చేస్తున్నప్పటికీ కూడా ఉద్యోగులకు సరైన టైంలో జీతాలు చెల్లించకుండా ఉండడం అనేది అత్యంత దుర్మార్గం. ఈ యాజమాన్యం దీన్ని వెంటనే పరిష్కరించి ఏదైతే ఉక్కు ఉద్యోగులకు నూట ఎనభై ఐదు శాతం పెండింగ్ జీతాలు ఉన్నాయో ఆ జీతాల్ని తక్షణమే చెల్లించాలని సిఐటియుగా మేము డిమాండ్ చేస్తూ ఈ కార్యక్రమాన్ని ఇంతటితో విరమిస్తున్నాం.
పెండింగ్ జీతాలు వెంటనే చెల్లించాలి. పెండింగ్ జీతాలు వెంటనే చెల్లించాలి. పెండింగ్ జీతాలు వెంటనే చెల్లించాలి. సకాలంలో జీతాలు వెంటనే చెల్లించాలి. స్టీల్ కార్మికులు రావాల్సిన జీతాలు ఫస్ట్ తారీఖునే చెల్లించాలి. స్టీల్ కార్మికులు రావాల్సిన జీతాలు వెంటనే చెల్లించాలి. స్టీల్ కార్మికులు రావాల్సిన జీతాలు.